ఫ్రెండ్స్, కొత్త లొకేషన్కి వచ్చినాం ఇవాళ ఫిష్ హంటింగ్కి. ఫ్రెండ్స్ ఇప్పుడే మిస్ అయింది దాదా.
ఇక్కడే ఉన్నారు.
అలా ఒక్కటి మిస్ ఇప్పుడే.
నాకు రెండు మిస్ అయినాయి ఆడ. ఈ నోట్లో పెట్టుకోవట్లే, కప్ప మీద ఎవరు కొడతాను.
ఒక ఇప్పుడు అదే జరిగింది. ఇక్కడ రోడ్డు పడి ఉరికింది.
ఇప్పుడు స్టీల్ బిల్ అని నోట్లో పెట్టుకుంది, అది వచ్చింది ఆపిన మళ్ళీ బుడుగుడు అన్నది ఆపిన స్టీల్ బిల్ అనే
మిషన్
అదే
నోట్లో పెట్టుకుంది కొడితే
వచ్చినావా
అదే వచ్చినా చెప్తుంది.
భగత్ కొరియడి.
ఇంటికి ఆయన అర్థం అంటే ఆయన ఆపినా, నువ్వు ఎందుకు అర్థన్నావు మళ్ళీ?
ఆ రోజు?
ఫ్రెండ్స్ వీడియో పెట్టలేదు, పడితే పడవని వీడియో పెట్టలేదు.
చూడండి, పావు అరకిలో ఉంటుందండి.
పాంప్లెట్ వచ్చింది ఈజీగా.
కాకా
మామూలు ఓపిక పడకుండా పోదాం పోదాం అన్నారు. ట్రై చేసినా ఇది పడ్డది. ఓకే, భయంకరంగా ఉంది చూడు, ఎంత భయంకరంగా ఉంది.
దాదా
నేనే మాట్లాడలే.
దిగు కొద్దిగా తడుపుతుంది దిగేది.
ఇగో
తాగినా
ఇది స్మాల్ సైజ్. అంగనా ఓ సంగనా ఎంత ఉంది చూడు ఇది ఫ్రెండ్స్.
ఎట్లా పడ్డది ఫ్రెండ్స్? ఎట్లా దొరక్క మా గుమ్మన్న 200
ఓ అన్నా చికెన్ ఆడింది ఆడిందా? ఏ మళ్ళీ అయ్యో అరే పడ్డదా?
రూపాయలు ఇచ్చి
అది కొద్దిగా సైజ్ అనుకుంటుంది, కొద్దిగా పర్లేదు.
మాట
ఇప్పుడు నలుగునేనండి ఫ్రెండ్స్. అన్న ఇది మాత్రం అదే అన్నావు.
ఉరకలన్నాయి ఏమున్నాయి ముందు మేము పట్టినాయి.
బో మొత్తం ముళ్ళే ఉన్నాయి, మొత్తం ముళ్ళే. రివర్స్లో పట్టుకున్నా బాగా అందరే బాగా. ఇది ఉరకలి పాంప్లెట్ కాదు.
సంగన్న అటే అన్న పైకి అటే లాగా
చికెన్ కట్టింది నువ్వు ఒక్కడుగురా.
వస్తాను వస్తాను నాకు ఆడేస్తా నాకు.
దూరం పోవట్లేదు. అది కరెక్ట్. నువ్వు అంతే అన్న బురకల్లా.
ఇంకా బా ఉరక ఇది కూడా అది
సరే తొందర రండి ఇంటికి. కుక్క పిల్లకి అన్నం పెట్టాలి, ఏం లేదు దానికి. మరి ఏం లేనప్పుడు నేనేం చేయాలి?
బామ్మర్దికి ఆసాల మాత్రం సాయం చేయకపోతే ఎట్లా నువ్వు?
ఆడిని తెచ్చి పెట్టాలా?
ఆ సైజులు పడుతున్నాయి ఫ్రెండ్స్, చూడండి ఎంత సైజు.
ఆడిది అన్నం అయిపోయా, రాత్రి దానికి నాకు సరిపోయింది.
ఒకసారి చూపి ఒకసారి. పెద్ద చేపడి ఆశ చూపెట్టి చిన్న చిన్న పడుతున్నాయి.
నాకేం తెలుసు?
ఇంగి కూర్చున్నాయి ఇట్లా.
బాయ్ తల్లి పిల్ల చూడి చెప్తా.
పిల్లలు కూడా పిల్లలు పడతాయి.
అంతేనా?
ఏం చెప్పాలి?
ఓకే.
పిల్లలు పిల్లలు పడతాయి. చిన్న చేపలు పడతాయి. చిన్న చిన్న చేపలు కూడా పిల్లలు పడతాయి.
దీని ముళ్ళు మామూలు కాదు, అది కాదు. కాదు కుట్టుకుంటుంది అని నీకు ఇచ్చిన ఉన్నాయి గురకలు గురకలు ఒకటే పాంప్లెట్లు గురకలు రెండు కలుపున్నాయి. కలిపెట్టన్న విడివిడిగా పోవు. అది రెండన్న కలిపెట్టు. లొకేషన్ చేంజ్ ఫ్రెండ్స్. ఇక్కడ మొత్తం చిన్న సైజు గురకలే ఉన్నాయి, ఒకటే పెద్దది పడి ఆశ చూపెట్టింది. చూడండి ఈ మొత్తం గురకలే, ఏదో ఒకటి పద్ధతి పెద్దదాన్ని వేస్తే చిన్న చిన్న పడ్డాయి. లొకేషన్ చేంజ్ చేస్తున్నాం, ముందుకు వెళ్దామని. పసంగన్న ఇద్దరు పాపలు వచ్చింది కానీ
కొట్టిగా.
పని పని
కొట్టు.
అరే బాబా పాంప్లెట్ కాదు బాబా, పాపరే.
పాపరేనా?
మంచి సైజు మింగనీయలే నేను తప్పని చేసిన. మంచి సైజ్ పాప కాదు కాదు, మట్ట ఎత్తు ఉరుకొత్తే బాబా పాపలు కనుక ఎర్రల మీద కూర్చున్నాను ఇదిగా అయితేనా నేల మీద అయితే పాపరే వచ్చింది.
పాంప్లెట్ అనుకొని.
అది చచ్చిపోయిందా?
ఎర్రలు ఉంటే చాలు. ఎర్రలు కవర్ ఇంకోటి వేసేసింది.
అందులో వేసిన
గుడ్.
అలానే వేటలకు బొమ్మన్నా మనకు చికాకు వద్దు. చిన్న సైజు వచ్చింది, అయ్యే తింటున్నాయి ఫ్రెండ్స్. దానికైతే స్మాల్ సైజ్ వచ్చింది. ఓకే ఫ్రెండ్స్, ప్యాక్ పాల్వంచ నుంచి తిరువూరు, తిరువూరు నుంచి వైరా, వైరాలో ప్యాక్ ఏం లేదు. ఆదివారం వేస్ట్ అయిపోయింది. రైట్, మా ఫ్రెండ్స్ మొత్తం అందరం కలిసి వచ్చినాం. కాకా చెయ్యి కాకా అవుతుంది, జారుతుంది స్లోప్. Fisherman Brahmam. Okay, batch ఏది అటు ఉందిగా. రైట్ ఫ్రెండ్స్, ఇది వైరా చెరువు. వైరా చెరువులో పట్టకూడదు చేపలు. మేము పక్కన అలుగులో పడుతున్నాం. ఇది అలుగు, అది చెరువు.
ఆడ పాలేరు కూడా బంద్లోనే ఉంది. ఎందుకంటే జూన్ నెల వస్తే, జూన్ జూలై అయితే క్లోజ్ చేసింది పిల్లలు చేప జనించే టైం.
ఏ నెలలో పోస్తారు అది? జూన్ నుంచి బంద్ అయిద్దా?
అలా పిల్లలు పోసారు బాబా.
ఉంది.
అదేంటి వల్లింక, వల్లింక వచ్చింది. అది వల్లింక, వల్లింక పడదు ఫ్రెండ్స్.
ఆగదు పడుతుంది
వల్లింక
బాబాయ్, కొంచెం పక్కన ఉండండి.
ఏం కాదు, ఏం కాదు. బాబాయ్ని కూడా చూపెడదాం, బాబాయ్ గారిని చూపెడదాం.
ఇటు ఉండండి.
చూపిద్దాం అంటే ఇంకా
ఇంతకంటే పెద్ద ఉంటాయి అందులో.
ఉంటాయి, ఇంతంత ఉంటాయి.
ఇప్పటిదాకా గురకలు పాంప్లెట్ పడ్డాయి, ఇప్పుడు వల్లింక వచ్చింది. చికెన్ తేలే కదా, బాడలో ఉందిగా, ఇక్కడ వేద్దాం. ఈ రెండు ఫ్రెండ్స్, ఈ ఊరి పెద్ద మనిషి యూట్యూబ్లో వచ్చింది, బాబాయ్ కనపడతాడు, ఆడున్నా కనపడతావు. ఓకేనా? అక్కడున్నా ఓకే, కొద్దిగా ముందుకు రా, నిలబడి నువ్వు కూడా కనపడతావు, మా వీడియోతో పాటు ఉంటావు, అదొక ఆనందమే. ఓకే, ఏ గబగబా నాలుగు గుంజు. అది ఫ్రెండ్స్ వల్లింక కనపడుతుందో లేదో. వల్లింక ఇంకొకటి బావగారు లాగారు, సేమ్ సైజు ఉన్నా ఇగో. బొక్కలో ఉండి ఇక్కడ 2 పీసెస్. అబ్బా వచ్చి సైజ్ ఫ్రెండ్స్ చూసారా? అరే ఎళ్ళు
लेके जा रहा हूँ కచరం అంత చచ్చిపోద్ది.
కొద్ది గడ్డి గుంజి బావా, అది పడుతుంది. చచ్చిపోయిన బాధలు పోగొట్టొద్దు. ఏంటది పాంప్లెట్ అట్లా పైన పెడితే లాక్కపోతుంది ఫ్రెండ్స్. పాంప్లెట్ చిన్న సైజ్. ఇట్లా ఇట్లా పోనీ పోనీ పోదులే ఫ్రెండ్స్. ఇంకో వాళ్ళు ఇంకా, ఇంకో వాళ్ళు ఇంకా ఆల్రెడీ పాత రెండు పడ్డాయి, ఇది ఒకటి మూడు. మిమ్మల్ని అయ్యే పెట్టేసారు అనుకుంటున్నాను, చూపెడతాను. మూడు చేపలు అవి తీసుకో. ఏ ఏ ఏ ఇది ఆల్రెడీ మునిగింది అది.
Pamphlet పాంప్లెటే
Pamphlet pamphlet friends, finishing touch.
ఫినిషింగ్ టచ్ ఆగా ఏక్. ఇక దీన్ని కూడా ప్యాక్ చేయి.
ఇంకా చాలా ఉన్నాయి బతికినాయి అందులో.
సరే, మళ్ళీ అప్పుడు గుర్తులేదు, ఇప్పుడు రేపు అయితే రేపు మధ్యాహ్నం తెస్తారు కానీ.
ఎంతసేపు ఒడ్డున పెట్టిన బతికే ఉన్నాయి అన్నయ్య.
ఫ్రెండ్స్, ఒకటి కుర్రమైన ఒకటి ఇద్దరు కొద్దిగా అడ్లే కుర్రమైన ఒకటి సంఘాన కొట్టిండు. కేజీ కేజీ బావు కేజీన్నర ఉంటుంది.
ఇంకా బతుకున్నాయి బాబు.
మంచిగా ఉన్నాయి మొత్తం దాంట్లో. ఇది దాంట్లో మొత్తం.
దేంట్లోనా?
ఏం చేయాలి? వీడియో తీయాలా?
ఆ.
పెద్ద పాంప్లెట్లు నేను తీసుకుంటా.
అందరూ బ్యాచ్ మొత్తం టీం మొత్తం వచ్చినాం.
పెద్ద పాంప్లెట్లు.
ఎవరెవరు ఏమేమి మొత్తం వచ్చినారో కొర్రమని నేనే కొట్టింది.
మరి వచ్చినాం కదా. Okay okay friends, bye.
అన్న, ఇది వచ్చిందా?
Lighting fail అవుతుంది.
కొర్రమని కొట్టింది నేను.